సంభోగం కన్నా అదే బెస్ట్ సర్వేలో ఆసక్తికర విషయాలు. మహిళలు, పురుషులకు సంభోగం అంటే ఓ ప్రత్యేకమైన ఆసక్తి ఉంటుంది. ఆ సాగరంలో తేలిపోవాలని, ఆ మధురానుభూతిని ఆస్వాదించాలనుకోవాలనుకునే వారి సంఖ్య ఎక్కువగా ఉంటుంది. అన్నీ అనుకూలిస్తే ఆ పనిలో పాల్గొనేందుకే చాలా మంది ఆసక్తి చూపిస్తుంటారు. కానీ ఈ విషయంలో ఓ సర్వేలో భిన్నమైన ఫలితాలు వచ్చాయి. ఈ సర్వేలో ఆస్ట్రేలియాకు చెందిన స్త్రీలు, పురుషులు తమకు ఆ పని కంటే హాలిడేస్ను ఎంజాయ్ చేయడమే ఇష్టమని తెలిపారు. ఈ సర్వేలో ఆస్ట్రేలియాకు చెందిన 1000 మంది తమ అభిప్రాయాలు పంచుకున్నారు. ఈ సర్వేలో 57% మంది ఆ కార్యం కంటే హాలిడేస్ను ఎంజాయ్ చేయడానికే మొగ్గు చూపగా, 25% ఆ కార్యం కావాలని కోరుకున్నారు. 7% మంది ఎక్సర్సైజ్లు, బిగ్ నైట్ అవుట్లపై 6% మంది ఆసక్తి చూపారు. అయితే ఇక్కడ మరో ఆసక్తికరమైన అంశం ఏమిటంటే ఈ సర్వేలో పురుషుల కంటే స్త్రీలే ఆ కార్యంపై ఆసక్తి చూపించినట్టు తెలుస్తోంది. మహిళల్లో 69% ఆ పని కావాలని కోరుకోగా, పురుషుల్లో కేవలం 45% మంది మాత్రమే హాలిడేస్ కంటే ఆ పని బెటర్ అని అభిప్రాయపడ్డారు. హాలిడేస్ను ఎంజాయ్ చేయాలనుకునే వారిలో 55 ఏళ్ల కంటే ఎక్కువ వయసున్న వారి శాతం 64 ఉండగా, 18 నుంచి 24 మధ్య వయసున్న వారిలో ఆ కార్యంపై ఆసక్తి 46% ఉంది. 45 నుంచి 54 ఏళ్ల వయసున్న వాళ్లే ఎక్కువ శాతం ఆ పనిలో ఆసక్తి చూపడం గమనార్హం. వీరి శాతం 30కు పైగా ఉంది. ఇక ఆ కోరికలు ఎక్కువగా ఉండే 18 నుంచి 24 ఏళ్ల వయసున్న వాళ్లు కేవలం 20% మంది మాత్రమే ఉండటం ఆసక్తికరమైన విషయం. ఈ విషయంలో దక్షిణ ఆస్ట్రేలియాలో 28%, క్వీన్స్లాండ్, పశ్చిమ ఆస్ట్రేలియా 27%, విక్టోరియాలో 21% ఆ కార్యం వైపు ఆసక్తి చూపారు.